Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితాసూరి. ఇవాల్టి కథా శీర్షిక బుల్లి పెట్టెల్లో బూచాళ్ళు. ఈ కథ వార్తా దినపత్రిక ఆదివారం అనుబంధంలో 7వ తేదీ జనవరి నెల 2018న ప్రచురింపబడింది. ఇప్పుడు బుల్లి పెట్టెల్లో బూచాళ్ళెవరో తెలుసుకుందాం. ఆకాశవాణి వార్తలు చదువుతున్నది అమ్మ. ఓ చెవిని రేడియో వార్తల మీద వేసి మనసులో రేపటి అల్పాహారం భోజనాలకు ఏర్పాట్ల గురించి ఆలోచిస్తూనే రాత్రి వంట ముగించి నావి తమ్ముడివి ఆరిన బట్టలు మడతపెట్టి చెక్కాల మరలో సర్దుతోంది. వరండాలో పుస్తకాల సంచి ముందేసుకుని గబగబా హోంవర్క్ పూర్తి చేస్తున్న నాకు తమ్ముడికి అప్పటికే వీధిలో ఆడుకుంటున్న మా ఈడు పిల్లలతో ఎప్పుడెప్పుడు వెళ్ళి కలవాలా అని ఆరాటంగా ఉంటుంది. పడక్కుర్చీలో కూర్చుని భోజరాజు కథలు పుస్తకంలోని 4 పేజీలు చదవటం ముగించి సాలేశ్వరం కళ్ళజోడు తీసి తెరిచి ఉన్న పుస్తకం పైన పెట్టి రుమాలుతో తాతయ్య కళ్ళు తుడుచుకుంటుంటే రాత్రికి మాకు చెప్పడానికి కథలు రెడీ అయ్యాయన్న ధీమా మా ఇద్దరిలో కనిపించేది. ఈలోపు నానమ్మ వేడివేడి కాఫీ గ్లాసు పవిటి చెంగుతో పట్టుకొచ్చి తాతయ్య ముందున్న చిన్న స్టూలు మీద ఉంచి, రాత్రికి మీకు టిఫిన్ ఏం చేయాలో అడగమంది కోడలు అని ఆయన సమాధానం చెప్పేలోపు అక్కడున్న కళ్ళజోడు చెంగుతో శుభ్రంగా తుడిచిపెట్టేది. నాన్నగారు సాయంత్రం ఆఫీసు నుంచి సైకిల్ మీద ఇంటి ముందుకొచ్చి ఆగి దానికి స్టాండు వేస్తుంటే అప్పుడే హోంవర్క్ ముగించి ఆటలకు వెళ్ళబోతున్న మాకు సైకిల్ హ్యాండిల్కు వేలాడుతున్న చేతి సంచిలో నుంచి తామరాకులో చుట్టిన పువ్వులు, ములక్కాడల కట్ట, వాటి మధ్య వేయించిన బఠానీలు, మసాలా శనగలు కాగితపు పొట్లాల్లోంచి గుమగుమలతో ఊరిస్తాయి. నాన్నగారు నా కోసం తెచ్చారోచ్ అంటే కాదు కాదు నా కోసం అంటూ వాదించుకుంటుంటే అమ్మ వచ్చి సంచి తీసుకుని ష్ ఆగండర్రా అని చెరో గుప్పెడు మా రెండు చేతుల్లో పోయగానే వాదులాడ్డమాపి వీధిలోకి పరుగుతీస్తాం. పొద్దు గూట్లో పడే వేళకి వీధి దీపాలు వెలుగుతాయి. వామనగుంటలు, అచ్చంగాయలు, చెమ్మచెక్క, వీరి వీరి గుమ్మడిపండు ఆడి నా ముఖం, దొంగ పోలీసు బిళ్ళంగోడు ఆడి తమ్ముడి ముఖం వాడిన జాజిపూలల్లా వేళ్లాడుతుంటే ఆకలి వల్ల ఇల్లు గుర్తొచ్చి వెళ్ళేసరికి వాకిట్లో 60 వాల్టుల బల్బు, హాల్లో ట్యూబ్లైటు, వంటింట్లో లాంతరు, పూజగదిలో కామాక్షమ్మ దీపం రారమ్మంటూ స్వాగతిస్తాయి. ఎక్కువసేపుగానే ఆడుకున్నామో ఏమో, నాన్న ఇప్పుడిల్లు గుర్తొచ్చిందా అని గద్దిస్తారేమో అనుకుంటూ కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చేలోపు అప్పటికే స్నానం చేసి లుంగీలోకి మారిన నాన్న భుజం మీది టవల్తో వీధిలో మడత మంచం వాల్చి కూర్చుంటూ, ఏమర్రా పిల్లలు, ఇవాళ స్కూల్లో ఏం జరిగింది అంటూ ఆరా తీసేసరికి హమ్మయ్య అనుకుని ఒకరితో ఒకరు పోటీలు పడుతూ కబుర్లన్నీ ఏకరువు పెట్టేస్తాం. నాన్న భోజనం సగంలో ఉండగానే మేం త్వర త్వరగా తినేసి తాతయ్య మంచానికి చెరోవైపు చేరిపోతాం. నేను కాళ్ళొత్తుతుంటే తమ్ముడు బలవంతంగా నానమ్మ చేతిలోని విసనకర్ర లాక్కుని మరీ తాతయ్యకు విసురుతూ కథల కోసం ఆయన్ని కాకాపట్టే పనిలో పడితే, ఇవాళ తాతయ్యకు దగ్గు బాగా వస్తోందిరా, వెళ్ళి బుద్ధిగా పడుకోండి, రేపు చెప్తారులే కథ అన్న నానమ్మ వంక తమ్ముడు గుర్రుగా చూస్తాడు. పర్లేదులేవే, నువ్వెళ్ళు, పిల్లలకు ఏదో ఒక చిన్న కథ అయినా నేను చెప్తానులే అని తాతయ్య అనగానే మా ఇద్దరి ముఖాలు ఆకాశంలో చందమామతో పోటీ పడుతూ మెరుస్తాయి. సగం కథ అయ్యేలోపే తమ్ముడు కొట్టటం ఆపేసి నిద్రపోతే అమ్మ వాణ్ణి భుజాన మోసుకెళ్ళి నాన్న పక్కన పడుకోబెడుతుంది. నేను మాత్రం ఆకాశంలోని చుక్కల్ని లెక్క పెడుతూ ఏ ఇంటి రేడియోలో నుంచో
कभी कभी मेरे दिल में ख्याल आता है।
అంటూ పాట వినిపిస్తుంటే చల్లగాల్లో తేలుతూ వచ్చే పారిజాతాల పరిమళం ఆస్వాదిస్తూ నిద్రలోకి జారుకుంటాను. ఇంకా చీకట్లు వీడకముందే భోగి మంటల దగ్గరికి అమ్మ తీసుకెళ్తే ముందు మత్తుగా కళ్ళు తెరవలేక విసుక్కున్నా పక్కింటి వాళ్ళ పిల్లల్ని చూసి హుషారొచ్చి ఇంట్లోకి పరిగెట్టి నాన్నతో కలిసి కాలు విరిగిన పీట, అడుగుపోయిన గంప, పనికిరాని చాటలు తెచ్చి భోగిలో వేసి చలి కాచుకుంటాం. రాత్రి వేసిన రంగవల్లి మీది చలిమంటలు ఎగిసి సూర్యుణ్ణి నిద్రలేపినట్టు పొగమంచులోంచి లేత కిరణాలు మమ్మల్ని చేరటానికి ఉరకలేస్తూ వస్తాయి. పెరట్లో రైలింజన్లా పొగలు వదులుతున్న బాయిలర్లో భోగి మంటల్లోంచి తెచ్చిన నిప్పులు కూడా వేసి నీళ్లు కాచిన నానమ్మ మాకు తలంట్లు పోస్తుంది. అమ్మ లక్ష్మీదేవిలా పసుపు రాసుకున్న పాదాలతో, జారుముడిలో తురిమిన చేమంతులతో, మెడలో నల్లపూసల గిన్నెబొట్టు నెక్లెస్తో తయారై పూజగదిలో దీపం పెట్టి సంక్రాంతి రోజు పొంగలి నైవేద్యం సమర్పిస్తుంది. అందరం కొత్త బట్టలు వేసుకోవటమే కాకుండా పెద్దలకు బట్టలు పెట్టి గుర్తు చేసుకుంటాం. మా ఇంట్లో చేసిన అరిసెలు, బొబ్బట్లు పక్కింటి పిన్నిగారికి, ఎదురింటి అత్తమ్మకు, వెనకింటి అక్కయ్యకు పంచేసి వస్తాం. మళ్ళీ వాళ్ళు కూడా గారెలు, బూరెలు, పాయసం అంటూ వాళ్ళ పిల్లలతో మాకు పంపుతారు. వీధిలో వెళ్తూ వెళ్తూ ఏమయ్యా సుధాకరం, బావున్నావా అంటూ మా లెక్కల మాస్టారు వీధరుగు మీద కూర్చున్న నాన్నను పలకరిస్తాడు. నాకు తమ్ముడికి గుండె వేగం పెరిగిపోతుంది. ఎక్కడ నాన్న మా పిల్లలు ఎలా చదువుతున్నారండి అంటూ అడుగుతారో దానికి ఆయన, అబ్బే మీ వాడికి 7వ ఎక్కం, మీ అమ్మాయికి 13వ ఎక్కం, ఎంతకీ రావట్లేదండి అని ఎక్కడ చెప్పేస్తారోనని బెంగతో తొంగి చూస్తూ లోపలే ఉంటాం. చివరకు ఏ ఉపద్రవం జరగకుండా ఆయన నిష్క్రమించాక గాని ఇద్దరం బయటకు రాం. చిన్న పిన్ని పెళ్ళికి నేను 6వ తరగతికి వస్తే తమ్ముడు 3వ తరగతి. వారం రోజుల ముందే పెళ్ళికెళ్ళిపోతే అమ్మమ్మ వాళ్ళ పల్లెటూళ్ళలో వీధి దీపాలు కూడా సరిగా ఉండక రాత్రిళ్ళు దోమలు కుడుతుంటే లేచి తమ్ముడు పెట్టే రాగాలకు తెల్లవార్లు విసర్లేక అమ్మమ్మ చేతులు నెప్పెట్టేవి. పగటిపూట మాత్రం పెళ్లి సందడంతా మాదే. పందిరంతా పరుగులే. పెళ్లిలో పెద్దవాళ్ల హోదాలు అలకలతో మాకే సంబంధం లేనట్టు అంతా మగపెళ్లి వాళ్ళ పిల్లలతో కూడా కలిసిపోయి ఆడుకున్నాక తీరా పెళ్ళై పిన్ని అత్తారింటికెళ్ళాక చూస్తే నా గొట్టం ఉన్న సరికొత్త కాళ్ల పట్టీల్లో ఒకటి కనిపించకుండా ఎక్కడో పోయింది. అమ్మా నాన్న ఏమనకపోయినా నేను మాత్రం ఒక రోజంతా ఏడుస్తూ కూర్చుంటే మిగిలిన ఒక్కటి నగల కొట్లో ఇచ్చేసి తాతయ్య కొత్త జత కొనిపెడితే నా ముఖం సంతోషంతో పొంగిపోయింది. కానీ అమ్మ మాత్రం అసలే పెళ్లి ఖర్చుండగా ఇవన్నీ ఎందుకు అంది. పెళ్ళింట్లో పిల్ల మూతి ముడుచుకుంటే మనం మాత్రం పట్టనట్టు ఎలా ఊరుకుంటాం అంది అమ్మమ్మ. ఊరు నుండి వచ్చేసిన వారం రోజుల వరకు స్కూల్లో, వీధిలో తోటి పిల్లలతో పెళ్లి కబుర్లే పంచుకుంటూ గడిపాం. ఆ తరువాత ఓ వారానికి పిన్ని బాబాయిలను ఇంటికి పిలిచి విందు భోజనం, కొత్త బట్టలు పెట్టి పంపారు అమ్మ నానమ్మలు. ఇంటికి మొదటిసారి ఫోనొచ్చినప్పుడు వీధిలో ఎవరికి ఫోనొచ్చినా రయ్యమంటూ దూసుకెళ్ళి వాళ్ళని తీసుకురావటం ఎంత గొప్పగా ఉండేదో. చిన్న డబ్బాలాంటి టీవీనే అయినా అది కొన్న రోజు చుట్టుపక్కల వాళ్లకు స్వీట్లు పంచటం, శని ఆదివారాల్లో వేసే సినిమాల కోసం ఎదురు చూడటం, ఇంటి నిండా సందడి సంబరంతో అందరితో కలిసి గడపటం ఎంత మంచి అనుభూతి. చేజారిపోయిన ఈ జ్ఞాపకాల్ని మళ్ళీ ఒకసారి తెల్లవారుజామునొచ్చే అందమైన కలలా స్పృశించటం సరికొత్త ఉత్సాహమై మెరిసింది. ఈరోజు శుక్రవారం కదా, మనవడు మనవరాలు ఇంకా రాలేదేంటో అనుకునేంతలోనే ఇంటర్ చదివే మనవడు, 10th చదివే మనవరాలు రానే వచ్చారు హాస్టల్ నుంచి. వచ్చినంతసేపు పట్టలేదు ఒకరు కంబైన్డ్ స్టడీస్ అని, మరొకరు ఫ్రెండ్ బర్త్డే అని వెళ్ళిపోవటానికి. చదువులు, హాస్టల్, ఫ్రెండ్స్, చాటింగ్ల లోకం ముందు నానమ్మ తాతయ్యలతో గడిపే సమయం వెతికినా కనిపించదు. ఉద్యోగం చేసే కోడలు వెడలిపోయి ఇల్లు చేరింది కానీ ఫోన్ని చెవిలోంచి మాత్రం తీయలేదు. ఏమండి, నేను డ్యామ్ టైర్డ్, మీరు వస్తూ 2 కర్రీస్ పట్టరండి, రైస్ చేసేస్తా అనేసి ఫ్రెషప్ అయ్యి రెస్ట్ కోసం రూమ్లోకి దూరింది. ఎందుకమ్మాయి, నేను చేస్తాలే అన్నా వినిపించుకోదని తెలుసు. వద్దండి, మళ్ళీ ఈ వయసులో పనులవి చేసి బెడ్ రిడన్ అయితే మళ్ళీ హాస్పిటల్ చుట్టూ తిరగటం అవసరమా అంటుంది. అందుకే చాలా ఏళ్ల నుంచి వినోదంగా మాత్రమే కాకుండా కాలక్షేపంగా కూడా అలరిస్తూ తెలియని బలహీనతగా తప్పని స్నేహితురాలిగా మారిన టీవీ ముందు కూర్చోక తప్పలేదు. రాత్రికి కొడుకు కూడా వచ్చాడు. భోజనం దగ్గర కూడా ముందున్న ల్యాప్టాప్నే చూసుకుంటూ ఫోన్లో సీరియస్గా మాట్లాడేస్తూ ఇంట్లో కూడా మనుషులున్నారన్న సంగతి ఎప్పుడో మరిచిపోయాడు వాడు. పండగల్ని ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, కిట్టి పార్టీలతో జరుపుకోవటం, పెళ్ళిళ్ళు పేరెంటాళ్లకు తప్పనిసరైతే తప్ప వాట్సప్లు, ఫేస్బుక్కుల్లో విషెస్ చెప్పేయటం, ఎవరైనా చుట్టాలు వస్తున్నారంటే భయపడిపోయి మేం లేం, అయ్యో సారీ అంటూ తప్పించుకోవటంతో పిల్లలకు బంధువులు చుట్టాలు ఎవరో తెలియకుండా పెరగటం మామూలైపోయింది. జనరేషన్ మారిపోయింది. ఒకప్పుడు కొత్తొక మోజన్నట్లు ఆనందించిన ఫోను, టీవీ, కంప్యూటర్లనే మూడు బుల్లిపెట్టెలే నేడు ముగ్గురు బూచాళ్ళై మనుషుల మధ్య ప్రేమ, గుర్తింపు, విలువల్ని కూడా పట్టుకెళ్ళిపోయి వికృతంగా నవ్వుతూ కనిపిస్తున్నాయి. బుల్లిపెట్టెల్లోని బూచోళ్ళెవరో తెలుసుకున్నారు కదా. ఈ కథ మీకెంతవరకు రిలేటెడో కామెంట్లలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లింక్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.